జై సెట్టిబలిజ, సెట్టిబలిజ ఐక్యత. సెట్టిబలిజ సామాజిక వర్గ పితామహులు శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారిని స్మరిస్తూ ఆయనకి జోహార్లు. జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి పేరు పేరున అందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి తరలి వచ్చిన నా శెట్టిబలిజ సోదరి సోదరిమణులకి అందరికీ కూడా, ముఖ్యంగా యువతకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఒకటే, పార్టీలకు అతీతంగా సంవత్సరానికి ఒకసారి శెట్టిబలిజ పండగ జరగాలి. అది కార్తీక మాసం ఆఖరి ఆదివారం. మరి ఈరోజు శెట్టిబలిజ పండగగా జరుపుకుందామని గతంలో నిర్ణయించాం. ఆ పిలుపు మేరకి మీ అందరూ కూడా లక్షలాదిగా తరలి వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా వాసంశెట్టి సుభాష్ అనే నేను, శెట్టి సుభాష్ అనే నేను అనడానికి ఒక ఎమ్మెల్యేగా, ఓ మంత్రిగా సహకరించిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నేనెవరో తెలియకపోయినా సరే నాకు ఓటు వేసి గెలిపించిన రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ ఒక్క వన సమారాధన ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందో మీ అందరికీ తెలుసు. 2022లో అల్లర్ల కేసుల నిమిత్తం అనేక మంది అమాయకుల్ని కేసుల్లో కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు ఇరికిస్తే, కులాల మధ్య కుంపటి పెట్టి చలిమంట కాగుతుంటే ఆ కేసుల్లో నన్ను కూడా ఇరికించినప్పుడు మీ అందరి వద్దకే వచ్చి, అప్పుడు ముఖ్యంగా ఈ కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళందరూ కూడా సుమారు 350 మంది ఉంటే వేల తరబడి పారిపోయారు. ఆ రోజు ఓ ఫోటో తీసి అక్కడ గొడవ అవుతుందని ఫోటో తీసిన వాళ్ళకి కేసుల్లో ఎట్టేయటం. ఇంకా కొంతమంది మనం కులంలోనే కొంతమంది వాళ్ళకి పడినోళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు ఇచ్చి లోపడేయించడం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు చాలామంది 100 రోజులు జైళ్ళు గడిపి 110 రోజులు జైళ్ళు గడిపి బయటకు వచ్చిన వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఒకే ఒక్క మాట అన్నారు, అన్న ఎందుకు పుట్టాము ఈ కులంలో, అనవసరంగా పుట్టామన్న మాట ఆ రోజు అన్నారు. ఆ రోజున కాదు, మనం కులం మన వెంట ఉంటుంది, మనల్ని అమాయకులని నమ్ముతుంది, కానీ పరిస్థితులు బట్టి బయటికి రాలేకపోతున్నారు. ఈ వన సమారాధన పెడదాం, ఖచ్చితంగా జనాల మధ్యకి వెళదాం, వాళ్ళు మీరు అందరూ మనోధైర్యాన్ని ఇస్తారని, ఒక ఓదార్పుని ఇస్తారని చెప్పి మేము ఆ రోజున శెట్టిబలిజ వన సమారాధన జరుపుతూ ఉంటే కొంతమంది నాయకులు మళ్ళీ దీనికి వ్యతిరేకంగా పెట్టడం, అక్కడ మరీ ముఖ్యంగా యువత ఆ రోజు చేతిలోకి తీసుకుంది ఐక్యతని. అటు ఎటు వెళ్లకుండా ఇక్కడ పెట్టినప్పుడు 2022లో సుమారు 50,000 మంది దాటి వచ్చి మొత్తం ఒక అమాయకంగా ఇరుక్కున్న కేసులు ఇరుక్కున్న ప్రతి ఒక్కరికి మీరు ఒక ధైర్యాన్ని ఇచ్చారు. అవునా కాదా? అవునా కాదా? నేను చాలా అదృష్టవంతుడిని కులంలో పుట్టాను. ఎందుకంటున్నానంటే ఈ మాట ప్రత్యేకించి ఎందుకంటున్నానంటే, గతంలో మా తాతయ్య గారి కోరిక ఓ చైర్మన్ చేయాలని. ఇంట్లో ఆయన చైర్మన్ అవుదామని పోటీ చేస్తే ఓడిపోయాడు. ఆయన కోరిక మా ఇంట్లో ఎవరో ఒకరు చైర్మన్ అవ్వాలని ఆయన కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతో నా తల్లి గారిని ఎప్పుడు బయటికి రాని నా తల్లిని బయటికి తీసుకుని వచ్చి, మా నానమ్మ గారి వయసు 90 సంవత్సరాలు, ఆవిడ ఏడుస్తూ నల్లలేని పరిస్థితిలో మా ఇంటికి వచ్చి మా అమ్మగారి చేతులు పట్టుకుని అమ్మ పోటీ చేయంటే ఆవిడకి ఇష్టం లేకపోయినా మేము ఆ రోజున బలవంతంగా పోటీ చేయించాం. ఆ కొటేషన్ ఒకటే, పదవులు ఉన్నా లేకపోయినా మేమెంత మీ వెంటే అని మీ అందరూ కూడా మీరందరూ కూడా నాకు వెన్నుముకనాలు ఇచ్చారు. పడిపోయే నన్ను ఆ రోజు నిలబెట్టారు. తర్వాత మళ్ళీ నన్ను అమాయకంగా నాకు ఏ సంబంధం లేకుండా నన్ను చాలామందిని కేసుల్లో ఇరికించినప్పుడు ఏంటిది ఎవరూ కూడా స్పందించట్లేదు వినాలి. ఇచ్చినప్పుడు కనీసం పలకరింపుకు కూడా ఎవరింటికి వెళ్ళని వైను, ఏంటి దుర్మార్గం, మాకేమీ తెలియదు, అమాయకంగా ఇరుక్కున్నాం, కనీసం పలకరించడానికి ఎవరు రాలేదు, ఏంటి దారుణం అనుకున్నప్పుడు మళ్ళీ వచ్చారండి శెట్టిబలిజ యువత పెద్దలు.
మిమ్మల్ని పడనివ్వం, మేము చూసుకుంటామని చెప్పి మా వెన్నెముకగా నిలిచి ఆ రోజు నేను ఒక్కడనే బెయిల్ పెట్టుకుని యాంటిసిపేటరీ బెయిల్ పెట్టుకొచ్చినప్పుడు ముందు నాతో 10 మందే ఉన్నారు. ఆ 10 మంది 100 అయ్యారు, 100 వేలు అయ్యారు, వేలు లక్షలు అయ్యారు. ఆ రోజే చెప్పాను నేను, ఓ సభలో చెప్పాను, మనం యాచించవద్దు శాసిందామని చెప్పాను. మన ఎవరిని యాచించలేదు ఆ రోజు కేసులు ఎత్తమని. ఆ రోజు మనం ఎవరిని కూడా యాచించలేదు మనం కేసులు ఎత్తమని చెప్పి. ఈ మీటింగ్ వేసి మేము అమాయకంగా ఇరుక్కున్నాం, లక్షల మంది చేరాం, తీస్తారా తీరా కేసులు అన్నప్పుడు వెంటనే ప్రభుత్వం దిగొచ్చింది, కేసులు ఎత్తింది. మళ్ళీ కోర్టులో వేయించే కేసులు ఉండేలా చేశారు. మీ అందరికీ ఒకే ఒకటి చెప్పదలిచాను నేను, ఎవరైతే అల్లరి కేసుల్లో ఉన్నారో వాళ్ళందరిది కూడా స్క్వాష్ పిటిషన్ వేసి అందరి కేసులు న్యాయ పోరాటం చేసే తీయిస్తాను తప్ప అడ్డదారిలో తీయించుకునేంత పిరికి వాళ్ళు మాత్రం మనం కాదు. అందులో ఏ విధమైన సందేహం లేదు. ఈ రోజున కొంతమందిని మనం గుర్తించవలసిన అవసరం ఉంది. నేను గతంలో చెప్పాను, పసరగడ్డలో పసరపాముల్లా చేరారు కొంతమంది. ఆ పసరపాముల్ని ఏరి పారేయాలి, అందులో సందేహం లేదు. మనందరం సంఘటితంగా ఉండాలి, అందులో సందేహం లేదు. కొంతమంది కోపం వస్తుంది కానీ గతంలో సైకిల్ తొక్కుని తిరిగే నాయకుడు కోట్లకు పడగెత్తి కారులో తిరుగుతున్నాడు ఈరోజు. వాళ్ళందరూ కూడా అలాగే పేకాట క్లబ్బులు నడుపుకునేవాడు ఈరోజు కులాన్ని అమ్మేసే స్థాయిలోకి వచ్చాడంటే మనం అందరం గొర్రెల్లా ఉంటున్నాం. ఒకటే గుర్తించుకోండి సోదరులారా, ఒక బియ్యం గింజని వేడి నీటిలో వేస్తే అన్నం అవుతుంది, అదే బియ్యం గింజని పసుపులో వేస్తే అక్షింతలు అవుతాయి, అదే బియ్యం గింజని పాలులో వేస్తే పరమాన్నం అవుతుంది. అదే బియ్యం గింజని కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు బొగ్గులో వేస్తా ఉన్నారు, చేతబడి చేస్తా ఉన్నారని గుర్తించండి మీ అందరూ కూడా.